PMC Telugu. ఈ సృష్టిలో ఏ శక్తి చెయ్యలేని పని ధ్యానం చేస్తుంది. ఇది భవిష్యత్ దిశానిర్దేశం చేస్తుంది. ధ్యానానికున్న అలాంటి మహత్తర శక్తిని అవగతం చేసుకుని ధ్యాన విజ్ఞాన ప్రచారానికి నడుం బిగించిన మహనీయుడు Brahmarshi Pitamaha Patriji. ఆ ధ్యానయోగి ఆశయాలకనుగుణంగా రూపుదిద్దుకున్న channel PMC Telugu YouTube channel. అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్నానే సత్యాన్ని తెలుసుకుని ఆ సత్యాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి రూపొందించిన channel pyramid meditation YouTube channel. Brahmarshi Pitamaha Patriji ఆశయాలకనుగుణంగా దృశ్యరూపమిచ్చి జగతిని జాగృతం చేస్తున్న వైవిధ్యమైన ఛానల్ ఇది. ప్రపంచంలో ఏకైక ధ్యాన ఛానల్గా ప్రసిద్ధికెక్కిన ఈ ఛానల్ ధ్యాన ప్రచారమే ధ్యేయంగా భావించిన ధ్యానయోగి పత్రీజీ ఆశయాలకనుగుణంగా రూపుదిద్దుకుంది. 2018వ సంవత్సరం జులై 23న ప్రారంభమైన ఈ PMC Telugu YouTube channel ప్రసారాలను India, United States of America, Kuwait, United Arab Emirates, United Kingdom మరియు తదితర దేశాలలో నిరంతరం వీక్షించబడుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పటి వరకు దాదాపు 5 కోట్ల ఇళ్లలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ల నిర్మాణమే లక్ష్యంగా ప్రారంభమైన ఈ ఛానల్ పిరమిడ్ మాస్టర్ల అనుభవ సారాన్ని విశ్వవ్యాప్తం చేస్తోంది. ప్రస్తుతం 9,26,000 పైగా సబ్స్క్రైబర్లను సాధించిన ఈ ఛానల్ ఇప్పటి వరకు 38,000 వీడియోలను ప్రసారం చేసి 28 మిలియన్ల గంటల వాచ్ టైంను సాధించింది. ప్రతిరోజు సుమారు 28,000 గంటల వాచ్ టైంతో 16,50,000 వ్యూస్ను సాధిస్తున్న ఈ ఛానల్ ఇప్పటి వరకు 37,70,00,000 వ్యూస్ను సాధించి ఓ సరికొత్త రికార్డును సాధించడమే కాదు, ఆత్మజ్ఞానం మరియు ధ్యాన కార్యక్రమాలను ప్రసారం చేస్తున్న ఛానళ్లన్నింటిలోనూ ముందుంది. ఇప్పటి వరకు PMC Telugu YouTube channel ద్వారా సుమారు 88 లక్షల రూపాయలు ఆదాయం సాధించా. ధ్యానం, శాకాహారం, ఆత్మ విజ్ఞానం, పిరమిడ్ శక్తుల ప్రచారమే లక్ష్యంగా రూపొందించిన ఈ ఛానల్ నేడు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ భారతదేశంతో సహా ప్రపంచ దేశాలకు తన సేవలందిస్తోంది. మనిషిని మనిషిగా మలిచే అద్భుత కార్యక్రమాలన్నింటినో ప్రసారం చేస్తున్న ఈ ఛానల్ దేశంలో మరే ఛానల్లో లేని విధంగా పాజిటివ్ సోషల్ న్యూస్ అందించడం విశేషం. పత్రీజీ ఆశయాలను జనబాహుళ్యంలోకి తీసుకొచ్చిన ఈ ఛానల్ ప్రసారాలు నేడు ప్రపంచంలోని ప్రముఖ నగరాలతో పాటు గ్రామాల్లో నివసించే ప్రేక్షకుల్లో కూడా చైతన్యాన్ని కలిగించి ధ్యానం పట్ల ఆసక్తిని కలిగించడం విశేషం. ఈ క్రమంలో నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ధ్యానాసక్తి పరులు ధ్యాన సాధన మొదలుపెట్టి తమ బతుకులు పండించుకుంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ పరోక్షంగానూ ప్రత్యక్షంగానూ వారి ఆరోగ్యాలను మెరుగుపరుచుకోవడమే కాకుండా వారి జీవితాలలో కొత్త వెలుగులను నింపుతున్న అపూర్వమైన channel PMC Telugu YouTube channel. నిరంతరం ఫలాపేక్షరహితంగా పనిచేస్తున్న ఈ channel Facebook, WhatsApp, YouTube, Twitter తదితర సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా రోజు లక్షలాది మందికి ఈ ఛానల్ రూపొందించే కార్యక్రమాలు చేరువవుతూ జనబాహుళ్యానికి తన వంతు సేవలందిస్తోంది. పిఎంసిని ఈ స్థాయిలో నిలబెట్టిన, ఆదరించిన, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి వేల వేల కృతజ్ఞతలు. మన పిఎంసి మన బాధ్యత.